హలో అండి, ఈరోజు మన ఛానల్లో పాతకాలం నాటి పూర్వం మన పెద్దవాళ్ళు చేసే ఆవిరి కుడుము రెసిపీ చూపిస్తానండి. చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో ఇంతవరకు చేయని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే పద్ధతిలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. హై ప్రోటీన్ ఉండి ఎముకలకి మంచి బలాన్ని ఇస్తుంది. పిల్లలకైనా పెద్దలకైనా ఇడ్లీ బదులుగా ఈ ఆవిరి కుడుము పెట్టండి, ఆరోగ్యానికి కూడా మంచిది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ మినపప్పు తీసుకున్నానండి. ఇక్కడ నా దగ్గర పొట్టు మినపప్పు లేదు, అందుకే నేను ఇలా పొట్టు తీసిన మినపప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే పొట్టు మినపప్పుతో అయితే ఇంకా టేస్ట్ ఉంటుందండి ఇది. నేను 2 గ్లాసులు తీసుకున్నాను. ఒక 4 స్పూన్ల వరకు రైస్ తీసుకున్నానండి. రైస్ తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. రైస్ తీసుకుంటే ఇంకొంచెం బాగుంటుందని జస్ట్ అలా తీసుకున్నాను నేను. మీరు కావాలంటే వేసుకుంటే, లేదా స్కిప్ చేయండి. వాష్ చేసుకొని నైట్ అంతా సోక్ చేసి పక్కన పెట్టేసుకోండి. మార్నింగ్ ఇలా బాగా మినపప్పు నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు వీటిని మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవటమేనండి. ఇవన్నీ చక్కగా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోండి. పిండి మిశ్రమాన్ని రెడీ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే ఆవిరి కుడుము చాలా బాగుంటుందండి. మిక్సీ పట్టేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు కొంచెం దీంట్లోనే ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవటమే. ఇప్పుడు మిక్సీ పట్టుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. పిండి వాటర్ ఎక్కువ ఉండకూడదండి దీనికి. గారెల పిండి టైప్లో మనం దీన్ని వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు గారెల పిండి టైప్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆవిరి కుడుము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలాంటి ఆవిరి కుడుముకి సంబంధించిన మీ దగ్గర ఏదన్నా ఉంటే పాత్రలు వాటితో చేసుకోండి. లేదంటే మన పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఇలా క్లాత్లో కట్టి చేసేవాళ్ళు. ఒక గిన్నెకి ఇలా ఒక క్లాత్ కట్టేసేసుకొని ఆ క్లాత్ ఊడిపోకుండా ఏదైనా తాడు కానీ ఏదన్నా ఇంకొక చిన్న క్లాత్తో కానీ అలా టైట్గా అట్లా కట్టేసేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా కట్టేసుకోండి, టైట్గా కట్టుకోండి. లోపల వాటర్ పోసేసుకోవాలి. ఆ గిన్నెకి సగం వరకు వాటర్ పోసుకోండి. ఇట్లా టైట్గా ఒక క్లాత్ వేసేసి ఆ గిన్నె మీద దారం సాయంతో కానీ తాడు సాయంతో కానీ ఏదో ఒక దాంతో ఇట్లా టైట్గా కట్టేసుకోవాలి. చూపిస్తున్నాను కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి మొత్తాన్ని దీని మీద వేసేసుకొని మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. జస్ట్ 20 మినిట్స్లో అయిపోతుంది. ఆవిరి కుడుము బాగా ఉడికిపోతుంది అనమాట. ఇలా చక్కగా క్లాత్ అంతా అలా ఆ పిండి మిశ్రమం మొత్తాన్ని పరిచేసుకొని చూడండి, అలా చక్కగా అలా అద్దేసుకోవాలన్నమాట. మనకి ఎంత సైజులో కావాలో అట్లా. నేను వేసుకున్న పిండి మొత్తం ఒక్కటే వచ్చేసిందండి ఆవిరి కుడుము. దీన్ని ఇలా మూత పెట్టేసి పొయ్యి మీద అలా పెట్టేసేసుకోవటమే. సిమ్లో పెట్టేసుకొని 20 మినిట్స్ పడుతుందండి ఇది బాగా కుక్ అవటానికి. ఇప్పుడు ఒకసారి ఒక నైఫ్ కానీ దేనితోన్నా అలా తీస్తే అంటుకోకుండా వచ్చేస్తే మనకి కుక్ అయిపోయినట్టు బాగా. ఇప్పుడు దాన్ని తీసేసి పొయ్యి మీద నుంచి తీసేసి సర్వ్ చేసుకోవటమేనండి. ఈజీగా వచ్చేస్తుంది. ఒక గంట సాయంతో అయినా తీయచ్చు, లేదంటే క్లాత్ ఓపెన్ చేసేసి అన్న తీసేయచ్చు. ఇలా తీస్తే వచ్చేస్తుంది. ఇదిగో నేను వీడియోలో చూపిస్తున్నట్టు చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా వేడి వేడిగా దీని మీద కారం కానీ చట్నీతో కానీ టమోటా చట్నీతో కానీ నెయ్యి కారం వేసుకొని టమోటా చట్నీ, పల్లీ చట్నీ దేనితోనైనా బాగుంటుందండి. ఎక్కువగా దీని మీద ఇట్లా కారం వేసుకుని, మన పూర్వకాలంలో అయితే పంచదారతో తినేవాళ్ళు, ఏమీ లేకుండా మనకి ఫీవర్ కానీ అలా వచ్చినప్పుడు ఎక్కువగా పంచదార ఆవిరి కుడుముతో ఇచ్చేవాళ్ళండి. కావాలంటే అలా అయినా తినొచ్చు. ఇలా కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. నాకైతే భలే నచ్చిందండి, టేస్ట్ చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. జున్ను ముక్కలా కొబ్బరి ముక్కలాగా ఎంత బాగుందో. దీన్ని ఇప్పుడు నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి చూపిస్తాను. నాకైతే 6 పీసెస్ దాకా వచ్చినాయండి. చక్కగా పెద్ద పెద్ద పీసెసే వచ్చినాయి, చూపిస్తాను. ఇలా నీట్గా కట్ చేసుకోండి. నైఫ్ తోటి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఇంట్లో వాళ్ళకి రుచిగా చేసి పెట్టండి. ఇలా ఎంతో టేస్టీగా ఉండి ఎముకలకి మంచి బలాన్ని ఇచ్చే, ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ ఆవిరి కుడుము రెసిపీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. నాకైతే వేడి వేడిగా ఉందండి, భలే కాలిపోతుంది, అసలు నోరూరిపోతుంది, ఎంతో బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలండి, ఇడ్లీ బదులుగా పిల్లలకైనా పెద్దలకైనా ఇలా చేసి పెట్టండి. పిల్లలకి ఈవినింగ్ టైం కూడా పిల్లలకి టిఫిన్ కింద కూడా పెట్టొచ్చండి ఇది. నేను ఇక్కడ టమోటా చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. అసలు ఆ చట్నీలోకి అయితే ఎంత టేస్ట్గా ఉందో, ఆ నెయ్యి, ఆ కారపొడి ఈ చట్నీలో ఇట్లా ముంచుకొని తింటుంటే ఎంత బాగుందోనండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లేడీస్కి అయితే ఎముకలకి మంచి బలాన్ని ఇస్తుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి.